నుంచి వచ్చినావా? ఇప్పుడు ప్రజాభవన్లో అప్లికేషన్ ఇచ్చిరామా?
ఇచ్చినాం.
దేని గురించి ఇచ్చినావు?
ఇది ఇండ్ల కోసానికి ఇచ్చినాం సార్.
ఇల్లు ఇల్లు గురించి ఇచ్చినావు. ఏ ఏమన్నారు మరి లోపల?
పోతే రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత ఇన్క్వైరీకి వస్తామా అని చెప్పారు సార్.
ఆహా.
ఇది వారం మేము సార్ అంటే మేము పోయిన రెండు మూడు రోజులకే వచ్చిరంట అక్కడ ఎంక్వైరీకి వచ్చి అందరికీ అక్కడ చెప్పి వచ్చిరంట, పట్ట కాగితాలు ఇచ్చిరంట.
ఉమ్. ఆ.
మాకు పట్ట కాగితాలు ఇవ్వకపోయి మాకు ఏమి ఇవ్వకపోయి మాకు అట్లా చెప్పేసి మాకు తోలిచ్చిర్రు.
ఉమ్.
ఇప్పుడు వచ్చిన తెల్లారి నుంచి మాకు చెప్తున్నారు అక్కడ వచ్చిర్రు, ఆ ఎంక్వైరీకి వచ్చిర్రు, అక్కడికి వెళ్ళి షావనగర్ నుంచి అక్కడనే పోయిరా అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఇక మేము ఎంత బాధపడాలి సార్ చెప్పురు మీరే.
ఉమ్.
మాకు ఇద్దరు కొడుకులు, నాకు ఇల్లు లేకపోయా ముంగిలు లేకపోయా కిరాయిలు కట్టి కట్టి పరిశాన్ ఉన్నది, పరిశాన్ ఉన్నా.
ఆ.
నా నంబర్ ఫోన్ నంబరు ఇలా కొడుకు నంబర్ ఇచ్చి ఉంటే నేను ఇప్పుడు మా కొడుకు కొడుకుది తీసుకొచ్చిన నేను.
ఉమ్. ఇప్పుడు వంద రోజులు అయినాకనే అన్ని ఇస్తా అన్నాడు, ఇల్లు ఇస్తా అన్నాడు కదా మరి గెలిచినాక.
ఏ సారు ఇదారు అందు వంద లేకపోయి రెండు నెలలు అయిపోయి మూడు నెలలు అయిపోయి ఇప్పుడు ఎప్పుడు దాకా మేము ఆగాలి సార్?
ఆ.
కిరాయిలు కట్టి కట్టి ఇంత బాధపడుతున్నాం మేము.
ఆగురు అంటాడు, ఆగురు ఇస్తాం అంటున్నాడు.
ఏ ఆగాలి సార్, ఎన్ని దినాల దాకా ఆగాలి? వస్తున్నారు, వచ్చిన వాళ్ళే ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
ఆ.
మేము అట్లనే ఉంటున్నాం. ముందుకు వెనక చెప్తున్నారు, వెనక ముందు చెప్తున్నారు. మేము ఎక్కడ ఆగాలి?
ఉమ్.
ఎన్ని సంవత్సరాలు మేము సూరాలం ఉండి ఈ ముప్పై సంవత్సరాలు నేను వచ్చి ఇది వరకు మా ఇల్లు లేకపోయి ముంగిలు లేకపోయి కిరాయిలు కట్టి కట్టి చాలా బాధ అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా వస్తాం రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత వచ్చి ఇన్క్వైరీ చేస్తాం, ఇన్క్వైరీ చేస్తాము వస్తాము అని చెప్పారు.
ఏమన్నారు మరి లోపల ఏమన్నారు? ఉమ్.
ఏమో మేము వచ్చిన తెల్లారి రెండు మూడు నుంచే వచ్చిరంట ఇన్క్వైరీ. మాకు అసలు తెలియని తెలియదు.
ఆ.
మేము ఏం చెప్పాలి ఇక?
ఆ బాదిర్పల్లిలో అందరికీ ఇల్లు
బహాదూర్పల్లిలో వచ్చారు అందరికీ. మాకు పేరు పెట్టి చెప్తే మా మా నా పేరు నాకు హౌసే బేగం అని ఉన్నది, మా ఆయన పేరు హైదర్ షేక్ హైదర్ అని ఉన్నది. పేదర్ చెప్పిన హౌసే బేగం అంటే ఎంతో పది మందిలో పేర్లు ఉన్నాయి. మా ఆయన పేరు పెట్టితే తెలిస్తే మేము వస్తుంటాం కదా. మా పేరు అవుతారు వచ్చారు కానీ మీది రాలేదమ్మా రాలేదని చెప్పి లిస్టులో పేరు ఉన్నది నాది, కానీ మాకు ఇయ్యలేదు సార్, ఇయ్యలేదు.
ఆ. ఇయ్యలే.
మేము ఎట్లా చేయాలి చెప్పు? ఆడ ఏడ్చుకుంటా
అప్పుడు ఎట్లుండే అమ్మ కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఇక మేము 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 ఏం చెప్పాలి అందరికీ? పో మాకైతే పింఛన్ పైసలు అయితే వచ్చినాయి సారు.
ఆ.
కానీ ఇప్పుడైతే ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ద్వారా నాలుగు వేలు లేదు, ఒక
నాలుగు వేలు చేస్తా అన్నాడు కదా పింఛను, మరి వస్తున్నాయా? నాలుగు వేలు ఇస్తున్నారా?
ఒక్క రూపాయి ఇవ్వలేడు సార్,
ఒక్క పైసా లేదు. ఇప్పుడు ఓట్లు వేసి నుంచి ఒక బుడ్డ పైసా లేదు. ఇప్పుడు
ఓట్లు వేసిన నుంచి ఒక్కటి రూపాయి.
ఒక్కటి లేదు.
ఇప్పుడు గోళీల కోసానికే ఆడాయితో బాధపడి బద్దలు చేసుకొని వేసుకుంటున్నాం.
బాదూర్పల్లిలో పోయినప్పుడు ఇగో ఈ నంబర్ ఇచ్చిండ్రు మాకు.
ఆ. ఆ.
ఈ నంబర్ ఇస్తే దీని మీద ప్లాట్ నంబర్ ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదా, ఇవ్వలేదు చూడు.
ఆ.
చెప్తానమ్మా చెప్తామన్నా ఇంకా ఏం లేదు, మీది లిస్టులో ఉన్నదమ్మా పేరు అని చెప్పేసారు.
ఆ.
ఆడికి పోయినాక పేరుతో పిలవలే, ఏం పిలవలేదు సార్. మేము ఎవరన్నా రాని కానీ మాకైతే డబల్ బెడ్రూమ్
చూడండి సార్, మాకు డబల్ బెడ్రూమ్ కావాలి సార్. మా కేసీఆర్ కట్టింది మాకు ఇచ్చేయండి అంతే అంతే.
ఆ.
మా కేసీఆర్ కట్టింది అదైనా ఇచ్చేయండి, మేము అయినా చక్కగా బతుకుతాం.
పింఛని ఇవ్వాలి మాకు.
కారమో ఉప్పో తిని బతుకుతాం, లేకుంటే మా బతుకు తీ మళ్ళీ స చచ్చిపోయినా ఇక్కడే ఇక్కడే వచ్చి సస్తాం.
ఉమ్.
అది ఒక్కటి చూసుకోండి. మేము ఇంత బాధపడుతున్నాం కదా, ఉన్నోనికి ఇచ్చేసి లేని వాళ్ళకు అట్లా.